హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ కూల్ ఉన్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సమ్మర్ సీజన్, అసలే మామిడికాయలు మామిడికాయలు అంటే ఊరగాయ ఖచ్చితంగా చేసుకోవాలి కదా. సో ఊరగాయ చేయటానికి మేమైతే రెడీ, చూడటానికి మీరు రెడీయా? అయితే ఎలా చేసామో చూసేయండి. ముందైతే మామిడికాయలని ఇప్పుడే తెంపి తీసుకొచ్చారనమాట. సో వీటిని వాటర్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుతాం, ఎందుకంటే వీటిలోంచి పాలు అవి వస్తుంటాయి కదా, అందుకోసం అనేసి వీటిని వాటర్లోనే ఉంచేసి ఆ తర్వాత శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టి తుడుచుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని తుడుచుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలకి ఆయిల్ రాసేసి ఒక వన్ అవర్ పాటు నానబెట్టాను. ఇంకా పెద్దవి దొరుకుతాయి, అవి దొరికితే కనుక మీరు తీసుకోండి. నాకు దొరకలేదు, అందుకని ఈ సైజ్ తీసుకున్నాను. వీటిని తీసుకుని ఒక వన్ అవర్ నానిన తర్వాత ఇలా ఒక క్లాత్ బ్యాగ్లో వేసి మంచిగా ఒక పది పదిహేను సార్లు రౌండ్ తిప్పి కొట్టేశారంటే మీకు ఇట్లా పీల్ అయిపోతాయి, సెమీ పీల్డ్గా వస్తాయి అన్నమాట. సో అప్పుడు మనకి ఇంకా ఈజీగా ఉంటుంది పీల్ చేసుకోవడం. సో ఈ ప్రాసెస్లో పీల్ చేసుకోవటం వల్ల కొంచెం పని తొందరగా అవుతుంది, ఎందుకంటే పచ్చివి పీల్ చేసినప్పుడు మనకి చాలా టైం పడుతుంది, దాని చేతులు కూడా బాగా మంట వస్తాయి అన్నమాట. సో వెల్లుల్లిపాయలు అనేది మనం ఎంత కొలత తీసుకోవాలో నేను ఊరగాయలు వేసేటప్పుడు చెప్తాను. వెల్లుల్లిపాయలు పీలింగ్ అయిపోయిన తర్వాత మామిడికాయలని చక్కగా ముక్కలు చేసేసుకోవాలి. మనం కావాలంటే బయటైనా కొట్టించుకోవచ్చు, లేదంటే మనం ఇంట్లో అయినా కొట్టేసుకోవచ్చు. మేమైతే ఇంట్లోనే కొట్టుకున్నాము. ముక్కలు కొట్టేసిన తర్వాత ఇలా టెంకకి ఒక పల్చటి లేయర్ ఉంటుంది, దాన్ని సపరేట్ చేసుకోవాలి జాగ్రత్తగా. సపరేట్ చేసుకొని ప్రతి ముక్కని మళ్ళీ తుడిచి ఆరబెట్టుకోవాలన్నమాట. సో అట్లా ఆరబెట్టుకున్నప్పుడే ఊరగాయ అనేది పాడవకుండా వస్తుంది. సో ఇప్పుడైతే మేము ఒక నలుగురు ఐదుగురం కలిసి ఊరగాయ పట్టుకుంటున్నాం. సో ఎక్కువ క్వాంటిటీలో పడుతున్నాము. సో ఇది అందరం షేర్ చేసుకుంటాం అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఊరగాయ పట్టుకుంటున్నాను అమ్మతో కలిసి. సో ఇప్పుడైతే ఒక పెద్ద పాత్ర తీసుకుని ఆ పాత్రలో మనం ఊరగాయ పెట్టేసుకొని ఆ పాత్రలోంచి షిఫ్ట్ చేసేస్తాం. ఈ పాత్రల్లో ఉంచకూడదు ఊరగాయ. ఉంచితే ఏంటంటే పాత్ర పాడవుతుంది, ఊరగాయ కూడా పాడవుతుంది, రెండు అనమాట. సో ఇప్పుడైతే ఊరగాయ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందైతే ఆయిల్, నువ్వుల నూనె తీసుకున్నాను. ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె తీసుకున్నాను. ఒక టూ కేజీస్ వరకు తీసుకుని కాచి చల్లార్చి పెట్టుకున్నాను. చాలామంది కాయకుండా కూడా వాడతారు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. అండ్ ఇప్పుడు ఈ ముక్కల్ని ఇక్కడ ఒక గిన్నె పెట్టాను కదా, ఆ గిన్నెతో కొలత వేస్తున్నాను. సో ఏడు గిన్నెల కొలత మేము తీసుకున్నాము. మీరు కారం ఉప్పు ఎక్కువ తినేలా ఉంటే ఐదు గిన్నెల కొలతే తీసుకోవచ్చు. మేము తక్కువగా తింటాం కాబట్టి ఏడు గిన్నెల కొలత. సో మనం కొలుచుకుంటూ ఏడు గిన్నెలు అయ్యే వరకు కొలుచుకుంటూ ఇట్లా ముక్కల్ని ఆయిల్లో వేసి ఒక నిమిషం అలా ఉంచి మళ్ళీ తీసి స్క్వీజ్ చేసేసి ఒక ప్యాన్లో వేసేస్తున్నాం అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్క మెత్తబడకుండా మంచిగా ఉంటుంది. సో చూడండి, ఇలాగా నీట్గా ఆయిల్ కంప్లీట్గా చల్లబడాలి, వేడిగా అస్సలు ఉండొద్దు, ఊరగాయ పాడైపోతుంది.
చూసారా, ఇలాగా ఏడు గిన్నెలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటో గిన్నె నుంచి లెక్కేసుకోవాలి. అలా ఎన్ని సెవెన్స్ ఉంటే దాన్ని బేస్ చేసుకొని ఉప్పు కారం వేసుకుంటాం. ఇప్పుడు ఏడు గిన్నెలకి ఒక గిన్నె కారం వేస్తాం అనమాట. ఎంత గ్లాస్తో ఏ గిన్నెతో మనం కొలత వేసుకున్నామో మామిడికాయ ముక్కల్ని ఆ గిన్నెతోనే. నేనైతే త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ యూస్ చేస్తున్నాను. సో ఊరగాయలకి ఇది మంచి కలర్ అండ్ కారం కూడా కరెక్ట్గా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. లేదంటే మీరు మిల్లులో కూడా పట్టించుకొని కారాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇలా నేను ఏడు గిన్నెలకి ఒక గిన్నె కారం వేస్తున్నాను. అండ్ మీరు ఒకవేళ తక్కువ కారం అయితే కూడా థర్డ్ డే కలుపుకోవచ్చు. కారం ఉప్పు ఇవన్నీ ముందే ఎక్కువ ఎక్కువ వేసుకోవడం కన్నా మినిమల్గా కలుపుకుని ఆ తర్వాత థర్డ్ డే యాడ్ చేసుకోవడం చాలా మంచి ప్రాక్టీస్ అని చెప్తాను. సో ఇప్పుడైతే వీటిని ఒక సపరేట్ గిన్నెలో కలుపుతాను, ఎందుకంటే ఒకేసారి ముక్కల్లో వేస్తామంటే సరిగ్గా కలవు. సో మనం పౌడర్ చేసుకున్నవన్నీ నీట్గా కలిపేసుకొని ఆ తర్వాత మనం మిక్స్ చేసుకొని దాన్ని ఎత్తి ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకుంటే ఈజీగా అవుతుంది ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. సో మనం ఏ గిన్నెతో అయితే కొలత వేసామో ఆ గిన్నెతో త్రీ ఫోర్త్ ఉప్పు వేసుకుంటాము. ఉప్పు మెయిన్గా మనము ఆరబెట్టుకోవాలి, కల్లుప్పే తీసుకోవాలి. కల్లుప్పు తీసుకొని కాసేపు ఎండలో ఆరబెట్టుకొని పొడి చేసుకోవాలి. కొలత వేసి ఆ తర్వాత పొడి చేసుకున్నాను అనమాట నేను. కల్లుప్పు కాకుండా సాల్ట్ తీసుకుంటే కూడా టేస్ట్ పెద్దగా బాగుండదన్నమాట. దానికోసమే మనం కల్లుప్పు ప్రిఫర్ చేస్తాము. అండ్ డ్యూరబిలిటీ ఎంత రోజులు ఉంటుంది అనేది కూడా నాకు ఐడియా లేదు. సో మనకి నిల్వ కోసము అండ్ టేస్ట్ ఎన్హాన్స్మెంట్ కోసం కల్లుప్పే వాడాలంటారు కాబట్టి కల్లుప్పే యూస్ చేస్తాం అనమాట. ఇప్పుడైతే కల్లుప్పు చూసారు కదా, త్రీ ఫోర్త్ కొలత వేసుకున్నాము. ఈ ఉప్పుని ఇందులో వేసేస్తాము. ఎప్పుడైనా మనం కొలత వేసుకునే గిన్నె పైనుంచి కింద వరకు ఒకేలా ఉండాలి. అంటే నొక్కులు వంకలు ఉండకుండా, వంకలు టింకలుగా లేకుండా ఇట్లా స్ట్రైట్గా ఉన్న గిన్నె, పావు సేరు అర్ధ సేరు ఇట్లాంటి గిన్నెలు ఉండేవి కదా, సో అట్లాంటి వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే సాల్ట్ అండ్ కారం వేసేసాము. అండ్ ఎంత సాల్ట్ తీసుకున్నామో అంత ఆవు పిండి, ఆవాలు మనం రాగున్న ఆవాలే వేసుకుంటాము. సో ఇప్పుడు నేను ఇంకొక గిన్నె సాల్ట్ వేసానని మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ముక్కల్ని బట్టి మేము తీసుకున్నాం అనమాట. మాది పెద్ద గిన్నెతో సెవెన్ అండ్ చిన్న గిన్నెతో సెవెన్ అయినాయి. సో పెద్ద గిన్నెతో త్రీ ఫోర్త్ అండ్ చిన్న గిన్నెతో ఒక త్రీ ఫోర్త్ తీసుకున్నాము. ఉప్పు కానీ కారం కానీ అన్నీ అంతే. సో మనం కొలత వేసుకోవడం చాలా జాగ్రత్తగా వేసుకోవాలని అందుకే చెప్తున్నాను నేను. సో మేము రెండు గిన్నెలు యూస్ చేసి చేసాము, ఎందుకంటే పెద్ద గిన్నెతో వేస్తే మళ్ళీ మనకు సెవెన్ రావట్లేదు కాబట్టి చిన్న గిన్నెతో సెవెన్ వేసాం అనమాట. ఇప్పుడైతే ముందు నేను ఉప్పు కారాన్ని మెత్తగా కలుపుకుంటున్నాను, ఎందుకంటే ఉప్పు కొంచెం గట్టి పడుతుంది మనం మిక్సీ పట్టినప్పుడు. సో అది కొంచెం సాఫ్ట్ అవ్వడం కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆవాలు. ఉప్పు ఎంత తీసుకున్నామో అంతనే మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా కొంచెంసేపు ఎండలో పెట్టుకొని మెల్లిగా నిదానంగా, అంటే ఎక్కువ స్పీడ్గా తిప్పేసామంటే ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఆయిల్ బయటకు రాకుండా త్రీ ఫోర్త్ వేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా వేసాను, ఎందుకంటే థర్డ్ గిన్నె, అదే ఇంకో గిన్నెలో నేను కాయలు తీసుకున్నాను కదా, దానికోసం కాస్త ఎక్స్ట్రా యాడ్ చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు కూడా ఎండలో ఆరబెట్టుకొని మెల్లిగా పొడి చేసుకోవాలి. దానికి కూడా వన్ ఫోర్త్ క్వాంటిటీ, ఏ గిన్నెతో అయితే మనం కొలత వేసుకున్నామో వన్ ఫోర్త్ క్వాంటిటీ. మళ్ళీ నేను కొలత అనేది మీకు చెప్తాను. ఏడు గిన్నెల మామిడి ముక్కలకి ఒక గిన్నె కారం, త్రీ ఫోర్త్ గిన్నె ఉప్పు, అంటే ముప్పావు గిన్నె ఉప్పు, త్రీ ఫోర్త్ గిన్నె ఆవపిండి, వన్ ఫోర్త్ గిన్నె మెంతిపిండి వేసుకోవాలి. అండ్ వెల్లుల్లిపాయలు ఒక గిన్నె వేసుకోవాలి. సో వెల్లుల్లిపాయలు అనేది మీ చాయిస్. కొంతమంది బాగా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడతారు, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు ఇలా రెడీగా ఉన్నాయి కదా, వీటిల్లో ఈ పొడిని మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేసుకుంటాము. అండ్ మిగిలిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. చేత్తోటే కలుపుకోవడానికి ప్రయత్నించండి. చేత్తో కలుపుకుంటే ముక్క అనేది విరగకుండా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ మనం వేసిన రోజు, పట్టిన రోజు మనకి ఆయిల్ తక్కువగా అనిపించవచ్చు, కానీ ఆయిల్ ఏం తక్కువ అవ్వదు, ఆయిల్ కరెక్ట్గా వస్తుంది. మీరు తీసి పెట్టినప్పుడు, వేరే పాత్రలో మార్చి మూత వేసి పెట్టినప్పుడు ఆటోమేటిక్గా దాంట్లోంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. రాకపోతే, అంటే సరిపడా రాకపోతే, ఊరగాయ అంతా మునగకపోతే ఆయిల్లో మనం థర్డ్ డే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ ముక్కలన్నిటినీ చక్కగా కలుపుకుంటున్నాను. ఒక్క వైపు నుంచి మెల్లిగా కలుపుకోవాలి. ఊరగాయ అనేది కొంచెం పెద్ద ప్రాసెసే అండి. చాలా ఏమంటారు ఓర్పు, టైం తీసుకుని పేషెన్స్ కావాలన్నమాట. సో అలా చేయగలిగితేనే ఊరగాయ పట్టుకోవడం మంచిది. లేదంటే అలా చేయలేము, మేము ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలంటే ఊరగాయ అవ్వదు. చాలా నిదానంగా కాయలు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత కాయలు కొట్టాక ప్రతి ముక్క తుడుచుకొని వాటిని ఆరబెట్టుకోవాలి. ఆ లేయర్ తీసేసి మళ్ళీ తుడిచి ఆరబెట్టుకోవాలి. అవి ఆరిన తర్వాత ఇవన్నీ పొడులు చేసి పెట్టుకొని అవి ఆరేలోపు రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను అన్నీ కలిపేశాను. మేము ముప్పావు గిన్నె మాత్రమే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాము. సో ఒక గిన్నె మామూలు క్వాంటిటీ, మేము కొంచెం తక్కువ తింటాం, అందుకోసం వెల్లుల్లిపాయలు ముప్పావు గిన్నె యాడ్ చేసుకుంటున్నాం. ఇవి యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి అట్లా అట్లా కలిపేసి వీటిని ఒక సపరేట్ పాత్రలోకి తీసేసుకోవడమే. అన్నట్టు మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఏమైనా వీడియో సజెషన్స్ ఉంటే, అంటే మీకు ఈ ఐడియాస్ ఉన్నాయి, ఈ ఈ వీడియో చేయండి, ఆ వీడియో చేయండి అని ఏమైనా సజెషన్స్ మీ దగ్గర ఉంటే కనుక తప్పకుండా నాకు ఆ సజెషన్స్ ఇవ్వండి. సో ఆ సజెషన్స్ అన్నీ నేను ఫాలో అయ్యి మంచిగా నేను ఇంకా మళ్ళీ మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడైతే ఊరగాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇట్లాంటి ప్లాస్టిక్ బకెట్స్ తీసుకొని ఆ బకెట్లోకి ఊరగాయని తీసేస్తున్నాం అనమాట. సో చూసారు కదా ఎంత డ్రైగా అనిపిస్తుందో. కానీ నాకు సెకండ్ డే మార్నింగ్ కల్లా, అంటే ఇవాళ ఈవినింగ్ పట్టాను ఊరగాయ, నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి అంతా నాకు ఆల్మోస్ట్ హాఫ్ ప్యాకెట్ ఆయిల్ వచ్చేసింది. అండ్ నేను థర్డ్ డే ఒక ఒక వన్ ప్యాకెట్ ఆయిల్ వరకు మళ్ళీ కాచి చల్లార్చి వేసుకోవటం జరిగిందనమాట. సో ఇది సింపుల్గా ఊరగాయ చేసుకోవటం. ఏడు గిన్నెల ముక్కలు, ఒక గిన్నె కారం, ముప్పావు గిన్నె ఉప్పు, ముప్పావు గిన్నె ఆవపిండి, పావు గిన్నె మెంతిపిండి, ఒక గిన్నె వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసుకొని నూనె సరిపడా తగినంత వేసుకోవటమే. సో ఇదే ఈజీ ప్రాసెస్ ఊరగాయ చేసుకోవటానికి. ఒక నలుగురు ఐదుగురు కలిసి చేసుకుంటే అలా చక్కగా మాట్లాడుకుంటూ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ఊరగాయ. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీకు ఏమైనా టిప్స్ ఉంటే కూడా నాకు మీరు కమెంట్ సెక్షన్లో చెప్పారంటే ఆ కమెంట్స్ అన్నీ నేను ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను, ఆ టిప్స్ అన్నీ. ఇప్పుడైతే ఊరగాయ చేసేసిన తర్వాత the most important thing ఒకటి ఉంటుంది కదా, ఊరగాయ మ్యాండేటరీ థింగ్ అనమాట. సో ఇంట్లో ఉన్న వాళ్ళందరం ఆ ఊరగాయ గిన్నెలో అన్నం కలుపుకొని చక్కగా తలా ఒక ముద్ద తింటే చాలా హ్యాపీగా, సంతోషంగా, రుచిగా ఉంటుందన్నమాట. ఊరగాయ ఊరిన తర్వాత తినేది ఒక ఎత్తు అయితే, కలిపిన రోజు తినేది చాలా టేస్టీ అనిపిస్తుంది. సో ఆ పార్ట్ నెక్స్ట్ రాబోతుంది. అండ్ చూసారు కదా, ఇలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేను స్లోగా పెట్టుకోవాలి. గబగబా ఎత్తి పైకెత్తి వేసేసుకుంటే కాయలు అదురుతాయి, ముక్కలు మెత్తబడతాయి, ఇవన్నీ ఉంటాయన్నమాట. నేను చెప్పాను కదా ఊరగాయ అంటే కొంచెం పేషెన్స్ కావాలి. ఆ పేషెన్స్ లేని వాళ్ళు కొనుక్కొచ్చుకొని తినడం బెస్ట్. కొంచెం పేషెన్స్ ఉంది, మేము నిదానంగా చేసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు ఊరగాయ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఊరగాయ పెట్టుకోవడం ఏం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, కానీ కొంచెం ఓపిక ఓర్పుతో ఈజీగా అందరూ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రెండు కంటైనర్స్కి ఈ ఊరగాయని తీసేయటం జరిగింది. ఊరగాయ తీసేసాక ఇప్పుడు ఇందులో మనం వేడి వేడి అన్నం వేసుకొని తలా ఒక ముద్ద తింటే ఎంత రుచిగా ఉంటుందో అసలు అన్నం కదా. సో ఆ అన్నం తినే పాటలో ఉన్నాం. నా చెయ్యి అంతా అసలు ఎంత కారం అంటుకుపోయిందో. సో ముఖ్యంగా మనం చేతులు శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఆ తర్వాత ఊరగాయ స్టార్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఊరగాయ అయిపోయే వరకు మళ్ళీ చేయి కడగకూడదు అనమాట. అందుకోసమే నేను చెయ్యి కొంచెం ఇలా ఎర్రగా ఉన్నా సరే నేను వీడియోలో చూపిస్తున్నాను. కడిగేసుకుని చూపిస్తే ఏం మజా ఉంటుంది. సో మనం ఎలా ఉన్నది అలాగే చూపెట్టాలి అనేదే కాన్సెప్ట్. సో ఈ వీడియో మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చివరి వరకు వీడియో చూసినందుకు thank you so much. మీకు కూడా ఆవకాయ ముద్ద. Thank you, bye.